కేసీఆర్ కి నోటీసులు ఇవ్వటాన్ని నిరసిస్తూ కరీంనగర్లో బీఆర్ఎస్ శ్రేణులు ఆందోళన చేశారు. తెలంగాణ చౌక్ దగ్గర ఎమ్మెల్యే గంగుల కమలాకర్ ఆధ్వర్యంలో ఈ నిరసన వ్యక్తం చేశారు. ప్రత్యేకమైన రాష్ట్రాన్ని సాధించిన కేసీఆర్ ను విచారణకు పిలవడం అంటే యావత్ తెలంగాణ సమాజాన్ని అవమానపరచడమేనని గంగుల ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ ఎదుర్కొంటున్న కుంభకోణాలు, అవినీతి ఆరోపణల నుంచి ప్రజల దృష్టిని మళ్లించేందుకు ఇలాంటి డ్రామాలు చేస్తున్నారన్నారు. రాజకీయ కక్షపూరిత కార్యక్రమాలు చేస్తోందని మండిపడ్డారు గంగుల కమలాకర్.
తెలంగాణ వద్దురా నాయన, వద్దురా నాయన, వద్దురా నాయన. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం.
కేసీఆర్ తో చెలగాటమా? ఓటుకు నోటు రేవంత్ దొంగ రేవంత్ రెడ్డి.
వద్దురా నాయన, వద్దురా నాయన.
తెలంగాణ జాతిపిత కేసీఆర్ జోలికొస్తే ఓటుకు నోటు దొంగ రేవంత్ రెడ్డి, ఓటుకు నోటు దొంగ రేవంత్ రెడ్డి.
చెట్టు మీది కొంగ, చెట్టు మీది కొంగ, చెట్టు మీది కొంగ.
నోటు దొంగలించిన దొంగ, ఓటుకు నోటు దొంగలించిన దొంగ, ఓటుకు నోటు దొంగలించిన దొంగ, ఓటుకు నోటు దొంగలించిన దొంగ, ఓటుకు.
ఈరోజు తెలంగాణలో తెలుగు సీరియళ్ళు ఎట్లా రోజు ఒకటి వేస్తాడో, తెలుగు సీరియల్ లాగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రోజు ఒక ఎపిసోడు సిట్టు నోటీసులు పంపడం, ఒకరోజు హరీష్ రావు గారు పంపడం, ఒకరోజు సంతోష్ రావు గారు పంపడం, ఇప్పుడు ఏకంగా తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చిన తెలంగాణ జాతిపిత కేసీఆర్ కూడా నోటీస్ పంపడం అంటే తెలంగాణ సమాజం మొత్తానికి మీ నోటీసులు పంపినట్టు, తెలంగాణ సమాజాన్ని అవమానపరిచినట్టు. ఈరోజు తెలంగాణ తీసుకొచ్చిన కేసీఆర్ గారు నోటీస్ ఇచ్చినట్టే తెలంగాణ ప్రజలందరికీ నోటీసు మీరు పంపినట్టే. ఏ రోజైతే కాంగ్రెస్ ప్రభుత్వము అవినీతి ఆరోపణలు కూరుకుపోతుందో, ఏ రోజైతే కాంగ్రెస్ ప్రభుత్వము మసకబారిపోతుందో, తోడుగా బీజేపీ ఎప్పుడు అండగా ఉంటుంది. బీజేపీ కాంగ్రెస్ పార్టీ రెండు ప్రజా వ్యతిరేక ఉన్నప్పుడు డైవర్షన్ పాలిటిక్స్లో భాగమే నోటీసులు ఇవ్వడం. జూబ్లీ హిల్స్ ఎన్నికలలో కానీ, జూబ్లీహిల్స్ ఎన్నికలు కూడా, సర్పంచ్ ఎన్నికలు కానీ, ఏ ఎన్నికల్లో కూడా తెలంగాణ టీఆర్ఎస్ నాయకులందరూ కూడా అప్రమత్తంగా ఉండొద్దని చెప్పేసి డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నాం. ఈరోజు నైని కుంభకోణం కానీ, కోల్ కుంభకోణంలో ప్రజలు మొత్తం దృష్టి మలచాలంటే ఏం చేయాలని చెప్పేసి ఈరోజు కొత్తగా నాటకం తీసుకొచ్చిన అదే SIT నోటీస్ అని తీసుకున్న జరిగింది. నేను సూటిగా రేవంత్ రెడ్డి గారు ఒకటి అడుగుతున్నాం, ఏమని SIT నోటీస్ ఇస్తున్నావు నువ్వు? ఫోన్ ట్యాపింగ్ కేసు అన్నావు. ఫోన్ ట్యాపింగ్ ఎవరు చేస్తారు? మంత్రులు చేస్తారా? ముఖ్యమంత్రి చేస్తారా? ఈ రాష్ట్ర భద్రతా దృష్ట్యా, ల్యాండ్ ఆర్డర్ దృష్ట్యా పోలీస్ చేసుకునే నిర్ణయము ఇది ఫోన్ ట్యాపింగ్. దాంట్లో రాష్ట్ర మంత్రులకు కానీ ముఖ్యమంత్రికి ఎక్కడ అవకాశం ఉండదు. మరి ఈరోజు నువ్వు ఎవరైతే సిట్ వేసినావో వీళ్ళే కదా ప్రధాన సూత్రధారులు ఆ రోజు ఫోన్ ట్యాపింగ్ అన్నట్టు. మీరు ఫోన్ ట్యాపింగ్లో ఎవరైతే ముద్దాయిలని మీరు అంటున్నారో ఈరోజు డీజీపీ గారు శివధర్ రెడ్డి గారు వారు అప్పుడు ఇంటెలిజెన్స్ ఐజీ కదా, మరి వారికి ఎందుకు SIT నోటీస్ ఇవ్వవు? సజ్జనార్కి ఎందుకు నువ్వు SIT నోటీస్ ఇవ్వవు? ఫోన్ ట్యాపింగ్ చేసేది మంత్రులు చేస్తారా? ఫోన్ ట్యాపింగ్ చేసేది ఒకవేళ చేస్తే అది కూడా రాష్ట్ర భద్రత దృష్ట్యా, లా అండ్ ఆర్డర్ దృష్ట్యా, ఈ రాష్ట్రం యొక్క భద్రతకు కాపాడుతందుకు ఫోన్ ట్యాపింగ్ చేసి యాంటీ సోషల్ ఎలిమెంట్ ప్రయత్నం చేస్తారు. అది చేసేది పోలీస్ డిపార్ట్మెంట్. ఒక తెలంగాణ రాష్ట్రమే కాదు, భారతదేశం అన్ని రాష్ట్రాలు ఇంక్లూడింగ్ సెంట్రల్ గవర్నమెంట్ అదే చేస్తుంది యాంటీ సోషల్ ఎలిమెంట్ పట్టుతందుకు. మరి ఆ డిపార్ట్మెంట్ పోలీసు కదా, పోలీసుకి ఎందుకు నోటీస్ ఇవ్వలేదు నేను అంటున్నాను. మీ పక్కకే ఉన్నారు కదా, పోలీసుకు నోటీసు ఇవ్వకుండా పోలీస్ ద్వారా మాకు నోటీసులు అంటే కేవలం తెలంగాణ రాష్ట్రం వచ్చిన కేసీఆర్ బాబు మీద కక్ష సాధింపు ధోరణి. టీఆర్ఎస్ పార్టీ గ్రాడ్యువల్ ఎదుగుతుంది. 42% తోటి ఈరోజు మేము సర్పంచులు ఎన్నిక కాబడ్డాం. ఈరోజు మున్సిపల్ కూడా అద్భుతంగా ఫలితాలు వస్తున్నాయి. దానికి ఆ ఇంటెలిజెన్స్ రిపోర్ట్ తీసుకొని డైవర్షన్ చేసుకొని అప్రతిష్ట పాలు చేయాలి. బీఆర్ఎస్ పార్టీని అప్రతిష్ట పాలు చేసే ఉద్దేశంలో భాగమే ఒకవైపు కాళేశ్వరం కానీ, ఒకవైపు ఫోన్ ట్యాపింగ్ కానీ, ఒకవైపు రేస్ కానీ, ఇవన్నిటి కూడా కేవలము మా మీద బురద జల్లే ప్రయత్నము. ఎందుకు భయం మేమంటే? మేము ప్రతిపక్షంలో ఉన్నాం కదా, ఎందుకు భయపడుతున్నావు? ఎందుకు మీరు బీజేపీ యొక్క మన సూచన సలహా తీసుకుని మా ముందుకు వెళ్తున్నావు? నేను మళ్ళీ చెప్తున్నా రేవంత్ రెడ్డి గారు, మీరు ఒక ముఖ్యమంత్రి కావచ్చు, ప్రధానమంత్రి హోదాలో మోదీ గారుడంగా కేసీఆర్ని ఏం చేయలేకపోయిండు. అంత బలం బలగం తెలంగాణ సమాజం కేసీఆర్ వెంబడినది కాబట్టి మీరేం చేయగలుగుతారు అని అంటున్నా. నోటీస్ ఇచ్చు తప్ప ఏం చేయలేరు మీరు, ఏం కాదు కూడా. ఎందుకంటే ఆని ముత్యంలాగా బయటకు వస్తాడు మా కేసీఆర్ గారు. కేసీఆర్ గారు కేవలం రాష్ట్ర తీసుకురావడం కాదు, రాష్ట్ర ప్రజల భద్రత కూడా చూసుకునేది. ఈరోజు మేము గోదావరి నీళ్ళ గురించి కొట్లాడుతున్నాం, ఈరోజు బొగ్గు గుణం గురించి మాట్లాడుతున్నాం, ఈరోజు కృష్ణా వాటర్ గురించి మాట్లాడుతున్నాం. ఇవన్నింటి డైవర్ట్ చేసుకోవాలి. ఎందుకంటే అవినీతితో కూరుకపోయింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి దాసోహం చేస్తున్నాం మన నీళ్ళు. ఇవన్నీ ఎత్తిపూసులలో బీజేపీ ఎట్లా నిద్రపోయింది, బీజేపీ ఎట్లా ఎత్తి చూస్తలేదు. కాబట్టి తెలంగాణ సమాజం యొక్క బాధల్లో ఎత్తి చూసేది కేవలం బీఆర్ఎస్ పార్టీ. కాబట్టి అందుకే బీఆర్ఎస్ పార్టీ మీద కక్ష సాధింపు ధోరణిలో భాగమే ఈరోజు మా గౌరవ మాజీ తొలి ముఖ్యమంత్రి గారు రాజ్యాంగాన్ని కాపాడే ఉద్దేశంగా, ప్రజాస్వామ్యాన్ని కాపాడే ఉద్దేశంగా బేషరతుగా వస్తా అని చెప్పి రావడం జరిగింది. 60 సంవత్సరాల వయసే కాదు, ఈ తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చిన ఒక పెద్ద మనిషి ఆ హోదాకు, ఆ ఏజ్కు గౌరవం ఇవ్వకుండా ఇష్టానుసారంగా మాట్లాడుతున్నావు, ఇష్టాన్ని నోటిస్తున్నావు కాబట్టి తెలంగాణ సమాజం ఎప్పుడంగా నిన్ను డెఫినెట్గా ఓడగొడతారు. ఎగ్జాంపుల్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తీసుకో ఎగ్జాంపుల్, జగన్ ఒక మాట అన్నాడు, నేను ప్రజలు చేస్తున్న పనులు చేస్తున్నా, 174 సీట్లు వస్తాయని చెప్పి అనుకుంటున్నా, why not 175, 170 సీట్లు రావాలని కోరుకున్నాడు. ఆయన చేసిన పెద్ద మిస్టేకు చంద్రబాబు నాయుడు జైలు వేయడం. చంద్రబాబు జైలు వేయగానే ఆ గ్రాఫ్ 11 పడిపోయింది, నీకు 9 కూడా రావు. మీరు 11 అన్నారు కదా, 10 లోపలనే మీకు మళ్ళీ వచ్చే ఎన్నికలు 2028లో 29 ఎప్పుడు ఎన్నికలు వచ్చినా సేమ్ జగన్ పట్టిన గతే రేవంత్ రెడ్డి పడతారు. ఎందుకంటే కక్ష సాధింపు ధోరణకు ప్రజలు యాక్సెప్ట్ చేయరు. తెలంగాణ తీసుకొచ్చిన ఒక జాతిపిత కేసీఆర్ గారి మీద SIT నోటీస్ ఇచ్చి ఇబ్బంది పెట్టడము, ఆయన మనశ్శాంతి లేకుండా చేయడము డెఫినెట్గా ఇది నీకు శాపంగా మారుతుంది. రేపు రాబోయే ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ 10 లోపలే, జగన్కి ఎట్లా వచ్చిందో అలాగే 10 లోపల వచ్చింది కాబట్టి అందుకే we are with you, not only TRS, Telangana సమాజం మొత్తం కూడా కేసీఆర్ వెంబడి ఉన్నది, కేసీఆర్కి అండగా ఉన్నది. We work for KCR అన్నట్టు డెఫినెట్గా వి ఫర్ కేసీఆర్, కేసీఆర్ కోసం తెలంగాణ సమాజం మళ్ళొక్కసారి అండగా ఉంటుంది. కాబట్టి ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు మీరు ఇచ్చిన 6 హామీలకు దృష్టి పెట్టండి. నాకు నోటీసులు నీ నోటీసు ఎట్లా కాదు, మీరు ఇచ్చిన హామీలకు దృష్టి పెట్టకండి, ఆ దిశగా అడుగులు వేయండి, అడ్మినిస్ట్రేషన్ దిశగా అడుగు పెట్టకండి. కానీ నోటీసులు ఇచ్చుకొని మీరు ఎవరిని భయపెట్టిద్దంటే మీ మూర్ఖత్వము. తెలంగాణ బిడ్డలు ముఖ్యంగా ఉద్యమకారులు ఎవడూ భయపడడు. మీ తాటాకు చెప్పలకు మేము వేరే సమస్య లేదు. ఇంకా అగ్రెసివ్గా పోయి ఇంకా మీ 3 సంవత్సరాల మీ ప్రభుత్వం యొక్క భండారం బయట పెడతాం. Thank you.
ఓటుకు నోట్లు, ఓటుకు నోట్లు.
Right, thank you.